నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. కాకినాడ జిల్లా మండల కేంద్రం కిర్లంపూడిలో కొనసాగుతున్న యూనియన్ బ్యాంక్ సిబ్బంది బ్యాంకుకు చేరుకునే ఖాతాదారుల పట్ల సక్రమమైన సమాచారం చెప్పకుండా అనుచితంగా వ్యవహరించడం ఎంతవరకు మంచి పద్ధతి కాదని గ్రామ మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, జిల్లా గౌరీ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు కాళ్ళ సత్యనారాయణ బ్రాంచ్ మేనేజర్ వద్ద తెలిపారు. మంగళవారం ఉదయం బంగారు వస్తువులను తాకట్టు పెట్టేందుకు వచ్చిన రైతాంగం ఖాతాదారుల వద్ద బ్యాంక్ సిబ్బంది అనుసరించిన విధానం సరైనది కాదని తప్పుపట్టారు. ఇక మీదట ఇదే విధంగా అనుసరిస్తే మాత్రం చోటు చేసుకునే పరిణామాలు వేరుగా ఉంటాయని మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, జిల్లా గౌరీ సంఘం గౌరవ అధ్యక్షులు కాళ్ళ సత్యనారాయణ మేనేజర్కు సూచించారు. సందర్భంగా మాట్లాడుతూ ఇటీవల కాలంలో గోల్డ్ రేట్లు రోజుకో విధంగా ఉండటం వల్ల వచ్చే వారికి నిర్దిష్టమైన సమాచారాన్ని అందివ్వడంలో కొద్దిపాటి విమర్శలను తాము ఎదుర్కోవాల్సి వస్తుందని విచారం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఎటువంటివి పునరావృతం కాకుండా చూసుకుంటామని మేనేజర్ పేర్కొన్నారు.
రిక్వెస్ట్గా మాట్లాడండి అని చెప్పాను. అతని సమాధానం ఏంటి? మరి ఆయన అడిగారు, మిమ్మల్ని పక్కకు కలిపి రిక్వెస్ట్ మేనేజర్ గారు మాట్లాడండి అని చెప్పి అన్నాను. అన్నారు. పది రోజులు గోల్డ్ మీరు పెట్టుకోమని బోర్డు పెట్టుకుంటున్నాం. ఎవరో చెప్పారు కదా, రెండు గంటలు కూర్చుంటారు మీరు ఇస్తారేమో అని. మిమ్మల్ని ఇమ్మని మేము బలవంతాన్ని పెట్టట్లేదు కదా, మీరు రూల్ ప్రకారం ఆపుతారు, మీకు కుదరలేదు, పది రోజులు ఆపండి, తప్పులేదు.
ఒకప్పుడు మీరు ఒక వన్ మంత్ వన్ ఇయర్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ మార్చి ఏప్రిల్లో చూస్తే గవర్నమెంట్ బ్యాంకింగ్ ఇండస్ట్రీలో మంది ఎక్కువ ఉంటాయి రిటర్న్ ఎక్కువ ఇచ్చుకుంటే వెళ్ళిపోయాడు. దాని మీద కొంచెం వెరిఫికేషన్ అడుగుతుంది, మన పేపర్లో కూడా వచ్చింది. అంటే మీకు కాదు బిజినెస్ లైన్లో. సో దానికి ఏం చేస్తున్నాం అంటే అండి, మాకు ఏం చెప్పారంటే మధ్య మార్గం కింద పెరగండి, నేను అక్టోబర్ ఫిగర్ పెరగకండి వెళ్ళమన్నారు. మనకు అది వచ్చేసరికి జన పదో తారీఖు మనం యాభై లక్షలు ఎక్కువ ఇచ్చుకున్నాం. సో దానికి ఏం చేస్తున్నామంటే ఇప్పుడు అది ఎలాగో తగ్గించలేను నేను, వచ్చినాయి కొత్త సీజన్లో. ఇప్పుడు కొత్తగా వచ్చినాయి ఏంటంటే తప్పని పొజిషన్ వచ్చినాయి, మాట్లాడుతున్నాం కస్టమర్ని బట్టి. అంటే వేరేలా కూడా డైరెక్ట్ చెప్తున్నాను. ఇప్పుడు మీకు ఒప్పుకున్నాను అనుకోండి రేపు చేస్తానని, ఇప్పుడు నేను వచ్చి అడిగితే మీకు ఒప్పుకున్నాను రేపు ఆయన నేను గ్యారంటీ ఇవ్వలేను నేను ఆయన. అందుకని చెప్పి మీరు ఆగిపోండి, మీకు ఆల్రెడీ వచ్చాను. అంటే సార్ చూసుకుంటే చేయడానికి ఏంటంటే ఆల్రెడీ మనకి ఫస్ట్లోనే ఫిఫ్టీ ల్యాక్స్ పెరిగిపోయింది సార్. అంటే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చే లోపలనే కొన్ని తీసుకెళ్ళిపోతున్నారు ఉన్నాయి. ఆల్రెడీ ట్వంటీ ల్యాక్స్ అంత ప్లస్లోనే ఉన్నాం సార్ ల్యాక్స్. సో ఏం చేస్తున్నామంటే దానికి మేము అంటే కస్టమర్తో మాట్లాడి ఒకవేళ ఇవాళ వస్తారు కదా సార్, రేపు రండి సార్, ఈ రోజు అంటే క్లోజర్ సాయంత్రం తెలుస్తాయి కదా మనకి ఎన్ని క్లోజ్ అయినాయి, రెన్యువల్స్ ద్వారా ఎంత తగ్గిందన్నది, దాని ప్రకారం రేపు ఇద్దాం అంటే అలా వెళ్తున్నాం. అంటే కస్టమర్స్ ఏంటంటే అలా అలా కూడా కాదులేండి సార్, మీరు బోర్డు అన్నా పెట్టేసుకోండి. అదే అదే మన తండ్రి వరకు ఇష్యూ అదే చెప్తున్నాను. అలా కదా రెన్యువల్స్ రెన్యువల్స్ ఏంటంటే ఇబ్బంది లేదండి. కాదు మీరు తీసుకున్న లోనే తీసుకుంటారు కాబట్టి పెరగదు అది. అంటే మీరు ఆల్రెడీ రెండు లక్షలు పెట్టుంటారు, మా అయితే ఇంకో ఇరవై వేలు పెరుగుద్ది వడ్డీ కలిపి, అది ఇంకో ఇరవై వేలు పెంచుకుంటారు. అంటే ఓ రెండు లక్షల యాభై వేలు ఇచ్చినా నాకు పెరిగేది ఇరవై వేలు దాని మీద.
అవును.
సరదా లెక్కలు, నేనే కరెక్ట్గా కాదు సార్ చెప్తుంది.
అదే అదేలేండి.
వీటిని బంగారం గ్రామ్ రేట్లు అన్నీ చూసుకుని దాని ప్రకారం. రెండోది ఏంటంటే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ చూసుకోమంటున్నారు. అంటే జనరల్గా అయితే మనకి రూల్ ప్రకారం అయితే ఎకరాల లెక్కన లోన్ ఇవ్వాలి అగ్రికల్చర్ గోల్డ్ లోన్.
అవును.
కాకపోతే మనం ఏంటంటే మనం ప్రస్తుతానికి ఇప్పుడు దాకా దాన్ని ఇప్పుడు సీరియస్గా చూడలేదు. ఇప్పుడు అంటే పొలం ఉంటే ఎకరం పొలం ఉన్నా రెండు మూడు లక్షలు ఇస్తున్నాము.
కన్జ్యూమర్స్ మనకి ఎక్కువ రాకపోతే ఏం చేస్తాం? మనకు రావట్లేదు రావట్లేదు మినిమం లోన్ అయిపోతుంది అంటాం. ఎక్కువ వచ్చేసారనుకో దూరం పెడతాం. మనకు తెలుసున్న విషయం కదండి.
ఇప్పుడు అందులో రెండోది దాని ప్రకారం ఏంటంటే మేమేం చేస్తున్నాం అంటే సింపుల్గా ప్రస్తుతానికి మధ్య మార్గం ఈ రోజు ఎంత క్లోజ్ అవుతుందో నాకు సాయంత్రం దాకా నేను చెప్పలేను.
ఎక్కువ ఎక్కువ పెరిగిపోతే జనాలు చిరాకు వచ్చేస్తుంది. అవును సార్. అవును.
అంటే ఒక్కొక్కటి ఉంటుంది. ఇప్పుడు మీరు ఉంటారు, పెద్ద లోన్ ఉందనుకోండి, నాకు ఏం చేస్తున్నారంటే ఫోన్ చేసేసింది, సార్ నాది పదిహేను లక్షల లోన్ ఉంది క్లోజ్ చేస్తున్నాను, ఇలాంటి ఈ టైంకి వస్తాను, నేను ఆన్లైన్లో వేసేస్తున్నాను, కొంచెం నాకు బంగారం ఇచ్చేయండి అంటారు.
అవునండి. అవునండి. అది తప్పదుగా.
అందరూ కాదు కానీ కొందరు చెప్తుంటారు నాకు, అంటే ఈ టైంకి వస్తాను సార్ నాకు గోల్డ్ లోన్ ఇచ్చేయండి ఈ టైంలో.
మీ దాన్ని ఎవరు కాదంటారు?
అంటే అందరూ కాదు, మామూలు లోన్ అయితే మనం ఒంటి గంటన్నరకు ఒకసారి ఇస్తున్నాం, సాయంత్రం నాలుగున్నరకు ఒకసారి ఇస్తున్నాం.
అవునండి.
అలా కాకుండా కొంచెం పెద్ద కస్టమర్లు ఇప్పుడు మీరు సపోజ్ ఎక్కడి నుంచి వస్తుంటారు అంటే మీ మిస్సెస్ గారి పేరు మీద ఎక్కడ లోన్ ఉంటుంది, ఎక్కడికి వెళ్తా ఆగి తీసుకెళ్ళిపోతారు.
అవునండి.
నాకు ముందు ఫోన్ చేస్తున్నారు నాకు, సరే ఇలా లోన్ అకౌంట్లో వేసేస్తున్నాను, ఇలా వస్తాను ఈ టైంకి, ఈ టైంకి వస్తాను నాకు ముందే తెలుసు కాబట్టి తెప్పించి బయట పెట్టుకుంటున్నాను.
అవునండి. తప్పు కదండి, ఏదో తప్పు కదండి.
బంగారం మళ్ళీ బయట ఉంచకూడదు కదండి తెచ్చింది, గబుక్కుని ఏదైనా జరిగిపోవడం జరిగిందంటే లేని పని ఇబ్బంది.
అవునండి. అవునండి.
అందుకని చెప్పి పక్కన ఉంచుకొని మీరు రాగానే బంగారం నా దగ్గర ఉంచుకోవడం బయట ఉంచుకొని కూడా ఇచ్చేస్తున్నాను. నాకు ఈ ముందు తెలుస్తాయి. ఇప్పుడు మీరు కొందరు చెప్పేస్తున్నారు, ఇప్పుడు ఒక లోన్ ఉందండి పాతి లక్షల లోన్, వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, మన అమౌంట్ చెప్పారు, కడతాను సార్ ఇంకా కట్టలేదు, వాళ్ళు పేరు కూడా గుర్తులేదు
అలాగే సార్, నాది చిన్న రిక్వెస్ట్.
సార్. చెప్పండి సార్.
ఇప్పుడు మనది వ్యాపారమే కదా సార్, ఇది బ్యాంక్ అన్నది వ్యాపారమే కదా. అందువల్ల గోల్డ్ లోన్ ఇవ్వడానికి అసలు ఏంటి నిబంధన, దేని గురించి?
అంటే మనకి బ్యాంక్ లోన్స్ ఎలా ఉంటాయంటే సార్,
ఆ, మీరు క్రాప్ లోన్ కట్టాలనుకోండి, మీరు దానికి దానికి సంబంధించిన రైతులకి ఎంత ఇవ్వాల్సి అంత ఇచ్చేసాం కాబట్టి ఇంక లేదనుకుంటారు. గోల్డ్ లోన్ అంటే.
నిన్న ఆంధ్రా బ్యాంకులో జరిగిన సంఘటన మీద చూస్తే గతంలో బ్యాంకులో నేను ఒకసారి కిర్లంపూడి బ్యాంకులో నేను వెళ్ళడం జరిగింది. అప్పట్లో మేనేజర్ గారు నేను వెళ్ళి నమస్కారం పెడుతుంటే ఆయన మన నమస్కారం పక్కన పెట్టి మనకు చూడడానికి కూడా ఖాళీ లేకుండా వ్యవహరించినట్టు ఆయన వ్యవర్తించారు. కాకపోతే మా కిర్లంపూడి ప్రజలంతా కూడా వచ్చిన ఆఫీస్కి ఎవరికైనా మంచి గౌరవిస్తారు. ఈ మీ మేనేజర్ గారు అసలు నమస్కారం పెట్టడానికి ఖాళీ లేకపోతే పర్వాలేదు, మంచిగా చూడడానికి కూడా ఆయనకి వెసులుబాటు ఉండట్లేదు. పాపం మరి ఆయన మెడనొప్పో మరి ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. కొంచెం ఇక్కడ ప్రజల్ని ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, సర్వీస్ చేయాలి, సర్వీసులు బట్టి కానీ బ్యాంకులు నడుస్తున్నాయి.
ప్రజలకి సర్వీస్ చేస్తేనే కదా మా డబ్బు వల్ల కదా సంస్థలు నడుస్తున్నాయి. అటువంటి సంస్థల పట్ల వాళ్ళు జీతాలు తీసుకుంటూ సరైన పద్ధతిలో వెళ్ళకపోవడం బాధాకరంగా అనిపిస్తుంది. ఎక్కడి నుంచైనా సరే కొద్దిగా జనాల పట్ల మంచి సద్భావంతో ఉంటే గ్రామ ప్రజలందరూ తమను స్వాగతిస్తారు. ఇంతటితోటి నేను ముగిస్తున్నాను.
నా పేరు కాళ్ళ సత్యనారాయణ, కిర్లంపూడి. ఇక్కడ మేము వ్యవసాయదారులు, ఆంధ్ర బ్యాంక్ గవర్నమెంట్ ఎంప్లాయ్గా నేను కూడా. అయితే నిన్న జరిగిన సంఘటన ఆంధ్ర బ్యాంక్ లో సంఘటన గురించి చెప్పి మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం. సుమారు కిర్లంపూడిలో ఆంధ్ర బ్యాంక్ ఓపెన్ చేసి నలభై ఏడు సంవత్సరాలు కాలం జరుగుతుంది. ఎప్పుడు కూడా బ్యాంక్ మేనేజర్లు అందరూ కూడా ఊళ్ళో ప్రజలతో అందరితో కూడా మంచి సత్సంబంధాలతో ఉండేవారు. అలాగే సర్పంచ్ ఏదన్నా వచ్చి సర్పంచ్ కూడా చెప్పి బ్యాంక్ మేనేజర్ మా బ్యాంకులో లోన్లు పెట్టించండి, రైతులకి లోన్లు పెట్టించండి, ఇస్తాం మేము, మీ మీ పెట్టే అన్నిటికీ మేము సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగేది. మరి అది రాను రాను ఇప్పుడు బ్యాంక్కి వెళ్తే సరైన సమాధానం స్టాఫ్ కానీ మేనేజర్ గారు కానీ సరైన సమాధానం చెప్పకపోవడం వల్ల ప్రజలు తిరుగుబాటు చేసిన మాట వాస్తవం. దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. నేను కూడా చూశాను, ఒకసారి బ్యాంక్కి వెళ్తే వాళ్ళు మాట్లాడుకున్నారు తప్ప మనం అడిగిన దానికి సమాధానం ఎవరు చెప్పట్లేదు. నేను వెళ్ళి ఒక కస్టమర్ బ్యాంక్కి వచ్చి ఎంతో అడిగినప్పుడు వాడు ఏదైనా ఏ లోన్ ఇవ్వట్లేదనో ఇస్తున్నారనో ఏదో చెప్పాలి కదా, అలా చెప్పకుండా వాళ్ళు మాట్లాడుకుంటారు తప్ప మిగిలిన వాళ్ళు సమాధానం చెప్పరు. అలాగే ఇప్పుడు నిన్న అది గోల్డ్ లోన్ గురించి వెళ్తే సమస్య జరిగింది. ప్రతి రోజు ఆన్లైన్ ఏ రోజు గ్రామం ఎంత వాళ్ళ లోను ఏంటో ప్రతిరోజు ఆన్లైన్ లో వచ్చేస్తుంది. పూర్వం అయితే ఫోన్ లిఫ్ట్ చేసి పెద్ద పై అధికారితో మాట్లాడి ఎంత ఇవ్వాలా అనే సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు ఎప్పటికప్పుడు ప్రతి నిమిషం కూడా ఆన్లైన్ లో ఈ గోల్డ్ లోన్ వచ్చే మార్కెట్ వాల్యూ ఎంత ఉందో మనం ఎంత ఇవ్వాలో వచ్చేస్తుంది. అటువంటి టైంలో మీరు వచ్చిన వాళ్ళు సరైన సమాధానం చెప్పకుండా వాళ్ళు దాటేసి తిరిగి వాళ్ళు మా తిరగబడ్డారు, ఎలాగన్నారు అలా అన్నారు అని చెప్పేసి కిర్లంపూడి ప్రజల్ని ఇది చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఎప్పుడు కూడా మీ సరైన సమాధానం చెప్పినప్పుడు ప్రజలు ఎప్పుడు కూడా తిరగబడరు. ప్రతి ఆఫీసులోనూ కూడా ప్రతి ఎంప్లాయీ కూడా వారి సమాధానం బట్టే ప్రజల్లో సమాధానం కూడా ఉంటుందని చెప్పేసి సభాముఖంగా చెప్తూ ఇక్కడి నుంచి ఎప్పుడు కూడా బ్యాంక్ మేనేజర్ గారు ఇటువంటి సమస్యలు రాకుండా మంచిగా బ్యాంకు నడిపించగలరని చెప్పేసి కూడా గ్రామ ప్రజల తరఫున నేను వారిని కోరుతున్నాను.